M NEWS కి స్వాగతం. ప్రైవేట్ ఎలక్ట్రికల్ కార్మికులకు కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ హామీ ఇచ్చారు. పిఠాపురంలో పిఠాపురం ప్రైవేట్ ఎలక్ట్రికల్ రివైండింగ్ ప్లంబింగ్ కార్మికుల కార్తీక మాస వనరు సమారాధ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రైవేట్ ఎలక్ట్రికల్ కార్మికుల అసోసియేషన్ అధ్యక్షుడు వియ్యపు రామన్నరాజు అధ్యక్షత జరగగా ముఖ్య అతిథిగా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ హాజరయ్యారు. ఈ సందర్భంగా పలు అంశాలపై చర్చించారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న పిల్లలకి వర్మ చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో సురవరపు గణేష్, బండారు నాగ శ్రీనివాస్, యాండ్రా సత్య శ్రీనివాస్, పెద్దిరెడ్డి నందిబాబు, పెండ్యాల సూర్యచక్రం, రేలా బాబ్జీ, పిఠాపురం పట్టణ టీడీపీ అధ్యక్షులు బొజ్జ సతీష్ తదితరులు పాల్గొన్నారు.
మరి మనందరం కూడా ఎప్పటి నుంచో ఒక కుటుంబంలాగా ఉంటా ఉన్నాం. దగ్గర దగ్గర 20 ఏళ్ళ నుంచి ఇంచుమించు ప్రతి సంవత్సరం వస్తున్నాం. ఏదైనా ఒకటి రెండు మిస్ అవుతే మిస్ అవ్వచ్చు. అందరం కలిసికట్టుగా వెళ్తా ఉన్నాం. మీకు సంబంధించి ఏ విధమైన సమస్యలు ఉన్నా ఎప్పుడు కూడా మీకు అండగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటుంది. మనందరం కూడా కుటుంబంలాగా ఉన్నాం. ఏదో ఎక్కడో వేరువేరుగా కాకుండా అందరూ కలిసికట్టుగా ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఈ కలయిక ఇలాగే ఉండాలని, ఏ కష్టం ఉన్నా ఎప్పుడు కూడా మీకు పిలిచినట్టే నేను పలుకుతానని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
ఈరోజు కార్తీక మాసం సందర్భంగా పిఠాపురం నియోజకవర్గ private electrical rewinder and plumbing association తరఫున వనసమారాధన కార్యక్రమం ఏర్పాటైంది. మేము గత 15 సంవత్సరాలుగా ఇదే విధంగా యూనియన్ ప్రతి నెల 1వ తారీఖున మీటింగ్ పెట్టుకుంటూ ప్రతి సంవత్సరం ఒకసారి అందరం కూడా ఈ వనసమారాధన కార్యక్రమం ఏర్పాటు చేసుకుని అందరూ కూడా కుటుంబ సభ్యులతో కూడా ఇక్కడ ఈ రోజున ఇక్కడ సమావేశం అవడం జరుగుతుంది. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, డిప్యూటీ సీఎం గారైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు మాకు మా ఎలక్ట్రీషియన్లు గుర్తించి ఆయన ఆఫీస్కి సాదరంగా పిలుచుకుని మా అందరికీ కూడా సేఫ్టీ కిట్లని అందజేశారు. అదేవిధంగా మేము గత 15 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న మా యూనియన్ మీటింగ్ పెట్టుకోవడానికి స్థలం కోసం ఆయన కిట్లు ఇచ్చినప్పుడు పిలిచిన సందర్భంగా మా బాధలను చెప్పుకున్నాం. ఈ 15 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా మొరపెట్టుకుంటున్నామండి. ప్రతి ఎమ్మెల్యేకి కూడా మొరపెట్టుకుంటున్నాం. మాకు యూనియన్ మీటింగ్ పెట్టుకోవడానికి స్థలం లేదు అని చెప్పేసి ఆయనకి చెప్పడం జరిగింది. దాని మీద సానుకూలంగా స్పందించి కూడా కలెక్టర్ గారికి చెప్పి వీళ్ళకి అర్జెంటుగా ఆ సైట్ ఏర్పాట్లు చూడమన్నారు. మాకు పవన్ కళ్యాణ్ గారి దయ వల్ల త్వరలోనే, అంటే మాకు ఆల్రెడీ శాంక్షన్ అయి ఉంది, 25 సెంట్ల స్థలాన్ని మా యూనియన్ మీటింగ్ పెట్టుకోవడానికి స్థలాన్ని కేటాయించారు. అది పవన్ కళ్యాణ్ గారు ఏ రోజుని ఇక్కడ పిఠాపురం ఏరియాలో ప్రోగ్రాం ఉంటే ఆ రోజున మాకు అందజేస్తారు. కనుక మా యూనియన్ తరఫున పిఠాపురం నియోజకవర్గ ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ల తరఫున అందరి తరఫున కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కూటమి ప్రభుత్వంలో మాకు పిఠాపురంలో మాకు ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ గారు కూడా 100% కూడా ఇప్పుడు సపోర్ట్ చేస్తారు. ఎప్పుడు కూడా ఏ సమస్య గురించి వెళ్ళినా ఆయన కూడా మాకు సానుకూలంగా స్పందిస్తారు. కనుక మా యూనియన్ తరఫున ఎస్వీఎస్ఎన్ వర్మ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.